Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాగ్ వీడియోలో
బాదుషా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, మన లాంగ్ వీడియోలో బాదుషా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. మైదా తీసుకోవాలి. మైదా పావు కిలో. సాల్ట్ కొంచెం వేసుకోవాలి, కొంచెమే. అలాగే వంట సోడా కొంచెం వేసుకోవాలి. వంట సోడా వేసుకున్నాక, ఉప్పు వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. అలాగే ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా ముద్ద కావాలి పిండి అలా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనకి తగినన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పిసుక్కోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక, పిసుక్కున్నాక మనము కవర్లో పెట్టేసుకోవాలి. ఒక 20 నిమిషాలు దీన్ని ఇలా పెట్టేసుకున్నామండి. బాగా మెత్తగా నానిపోతుంది. స్టవ్ వెలిగించుకున్నాం. ఆ పిండి నానే లోపల మనము పాకు పెట్టుకున్నాము. గిన్నె పెట్టుకొని స్టవ్ పైన వాటర్ వేసుకొని ఒక గ్లాసు కదా పాకు అయితే తయారు చేసుకోవాలి. పావు కిలో మైదా తీసుకుంటే పావు కిలో చక్కెర కంపల్సరీ ఉండాలి, తీగ ఉండాలి కదా. పావు కిలో చక్కెర వేసుకున్నాము. అలాగే వాటర్ ఇంకా కొన్ని వేసుకున్నాము. దీన్ని అయితే పాకు వచ్చేలాగా చూద్దామండి. మనం గులాబ్ జామ్కి ఎలా పాకు పట్టుకుంటామో అలాగే చేసుకోవాలి. కాగనిద్దాము. పాకు అయితే కాగుతుంది. మనం ఎలక బుడ్లు దంచుకొని వేసుకున్నాము ఒక 4. కాగనిద్దాము ఒక 5 నిమిషాలు. పిండి అయితే ఇప్పుడు చూద్దాము, నానింది. చూడండి, బాగా నానిపోయింది. ఇలా నాణ్యంక ఇలా ఒకసారి అనుకోండి. ఇప్పుడు అన్నీ మనము బాదుషాలు అయితే చేసుకున్నాము. ఇలా ఇలా బాగా రుద్దుకోవాలండి, గీతలు రాకోకుండా. ఇలా రుద్దుకున్నాక ఇలా ఒత్తుకోవాలి. ఇలా అండి, ఇలా ఒత్తుకొని అన్నీ ఇలాగే చేసుకోవాలి మనము. ఇక్కడ చూడండి, ఇలాగా చూడండి, పాకు అయితే రెడీ అయిపోయింది. అలా తీగ పాకు రావాలి. చూడండి, బుడగలు ఎలా వస్తున్నాయి, అలా రావాలి. ఇప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాం.
ఆయిల్ వేసుకోవాలి పెనంలోకి. పాకు అయితే రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు బాదుషాలు అయితే నూనెలో తేలేసుకోవాలి. నూనె అయితే మనకు తగినంత వేసుకోవాలి. మునగాలు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి.
హీట్ అవ్వనిద్దాం.
చూడండి, అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకొని నూనె కాగినాక మనము నూనెలోకి వేసుకోవాలి ఒక్కొక్కటి ఒక్కటి. మనం గులాబ్ జాములు ఎలా చేసుకుంటామో తేలేసుకుంటామో అలా చిన్న మంట పెట్టుకొని ఇవి చేసుకోవాలి. పిండి ఉడకాలి కదా, ఎక్కువ నూనె కాగుదు, తక్కువ కాగాలి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఒకసారి ఇలా అనుకోండి, ఎందుకంటే గెంటితో అనుకుంటే వెళ్ళిపోతాయి, అందుకే చేపతో అనుకోండి. గెంటి వెళ్ళిపోకుంటుంది కదా, ఇప్పుడే గెంటి పెట్టద్దండి. బాగా ఎర్రగా కాగాలండి. గులాబ్ జాము ఎలా ఉంటలు కాగుతాయో అలా చిన్న మంట మీద ఎర్రగా వేపుకోవాలి. మన బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు తీసేసుకున్నాము. ఇప్పుడు పాకలేకి వేసుకున్నాము ఇలాగే మనము. చూడండి, అన్నీ ఇలాగే తీసి పాకలేకి వేసేసుకోవాలి వెంటనే. అలా పాకలేకి వేసుకున్నాక ఒక అర్ధ గంట సేపు ఇలాగే ఉన్నిద్దామండి. ఎందుకంటే పాకంతా బాగా పీల్చుకోవాలి కదా దీనికి. నేనైతే నాననిద్దాము.
నాననిద్దాం.
నేనైతే ఇట్లా బాగా ఒత్తుకోలేదు, బక్క అయితే కాండాలే కదా. మీరైతే బాగా ఒత్తుకున్నప్పుడు ఇలా ప్రెస్ చేసినప్పుడు బక్క ఇలాగ వెళ్ళిపోగనుకోండి. ఇలా ఒత్తేసి ఇలా ఇలా ఒత్తుకున్నాక మళ్ళీ దాన్ని ఇలా అనండి. నేను మర్చిపోయినాను, అందుకని నావి ఇలా వచ్చినాయి. మీరు అలా చేయండి, ట్రై చేయండి. ఒక అర్ధ గంట సేపు మూత పెట్టేద్దాం.
ఫ్రెండ్స్, మన బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు ఇలా ట్రై చేసుకొని తినండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye guys.